ఏం చేస్తున్నావు వంటగదిలో?
ఈరోజా?
ఈరోజే.
పాలకూర.
పాలకూర.
తర్వాత ఇగో.
పాలకూరలో టమాటాలు వేయకూడదు.
బీట్రూట్.
బీట్రూట్ కర్రీ బాగుంటుంది, హెల్త్ చాలా మంచిది.
హెల్త్కి మంచిది. అది బాగున్నా బాగాలేకపోయినా బీట్రూట్ డైరెక్ట్ తినట్లే.
తినాలి. అవును, అంటే బీట్రూట్ని జ్యూస్ పట్టుకొని తాగితే బాగుంటుంది. తేనె వేసుకోవాలి, జ్యూస్ పట్టుకొని తాగాలి.
అవును, కానీ అంత టయాలు ఆడుంటున్నాయి.
బాడీలో హెమోగ్లోబిన్ లేని వాళ్ళకి అంటే రక్తం వస్తుంది అనమాట.
బీట్రూట్ చూడండి, బీట్రూట్ ఇది బ్లడ్ వస్తుంది.
బీట్రూట్ కర్రీ
మేము నాన్ వెజ్లు తక్కువ అండి. నాన్ వెజ్ ఎప్పుడో అంటే కొంచెం కలిసి వస్తే సండే,
ఎప్పుడో ఒకసారి తింటాం అంతే, నెలకోసారి.
కలిసి వస్తే సండే. అది కూడా ఈయనకి ఏదైనా డ్యూటీలు పెడితే సండే కూడా ఉండదు. అంతేగా ఎటన్నా పోయినానుకో అది కూడా ఉండదు. ఇక పాలకూర
డ్యూటీ ఇంపార్టెంట్. పాలకూర అండి, ఆకుకూర అప్పుడప్పుడు తినాలి. వారానికి ఒకసారన్నా పాలకూర కానీ ఏదైనా ఒక ఆకుకూరలో 2 సార్లు తినాలి వారంలో.
మా ఇంట్లో స్నానం చేయండి స్టవ్ కూడా ముట్టియము. వంట కానీ ఏదైనా టీ కానీ ఏది తాగం. అది ఆచారం, అది అలవాటు, మంచి అలవాటు.
మంచి అలవాటు అది.
అది స్నానం చేసినాకనే టీ కానీ వాటర్ తాగుతాం. స్నానం చేసినాకనే టీ తాగుతాం. స్నానం చేసినాకనే వంట.
అబ్బో, మా పిల్లగాళ్ళు వేస్తారండి ఇద్దరు కూడా, మొత్తుకోవాలి మీ ఇద్దరం అయితే. అట్లా
వాళ్ళకు కూడా వాళ్ళ మన వయసు వస్తే వాళ్ళకి అర్థమవుతుంది, బాధ్యతలు తెలుసు.
బాధ్యతలు తెలవాలి. అప్పుడు తెలుసు, ఇప్పుడు తెలవాలి.
ఇప్పుడు వరకు అయితే ఇంకా అది పెళ్ళి కూడా ఎప్పుడే కానీ ఎవరికైనా అంటే కరెక్ట్ వయసులో పెళ్ళి చేయాలి పిల్లలకు కూడా. ఎందుకంటే పిల్లలు పుడతారు కదా, ఆ పిల్లలకి చేసుకునే శక్తి యంగులో ఉన్నప్పుడే చేసుకోలేస్తాం.
అవునవును,
ఏజ్లో 30 ఏళ్ళకి 40 ఏళ్ళకి పిల్లలు పుడితే
23 లోపల చేసుకోవాలి మ్యారేజ్లు, 23, 24 చేసుకోవాలి.
కాదు, అట్లా కాదు. కానీ కొంచెంమంది 30 ఏళ్ళకి 40 ఏళ్ళకి పాపం పెళ్ళిళ్ళు చేసుకుంటారు కదా, వాళ్ళు పిల్లలు ఎట్లా చదువుకోగలుగుతారు? అందుకే ఏజ్లో పెళ్లి చేసుకోండి, శక్తి ఉండదు మనకి.
అదేలే. మా తాత చెప్పేది
స్టెమినా
ఈ మందుల వల్ల సరిపోవట్లేదు బాడీలు.
స్టెమినా సరిపోవట్లేదు. ఇప్పుడు చూడండి, మనకు అప్పుడే 40 ఏళ్ళకి ఇవన్నీ ఇట్లా లాగుతున్నాయి.
అవును,
అందుకనే
25 లోపు పెళ్లి చేసుకోవాలండి ఎవరైనా సరే. 25 లోపు పెళ్లి చేసుకోవాలి.
అబ్బాయికైతే 26, 27 లోపే, అమ్మాయికైతే 22 కల్లా 22, 23 చేయాలి.
22, 22, 23 కల్లా చేయాలి అమ్మాయిలకి.
ఎందుకంటే ఇప్పుడున్న ఫుడ్, ఇప్పుడున్న సమస్యలు వస్తున్నాయి కాబట్టి తొందరగా.
అన్ని ఆరోగ్య సమస్యలు. అవును, ఎక్కువ ఏంటంటే ఫుడ్ మీద మందుల ఎఫెక్ట్ పడుతుంది. ఈ మందుల ఎఫెక్ట్ పడటం వల్ల ఇవన్నీ బాడీ మీద పడుతుంది. బాడీ మీద పడి అన్ని సమస్యలు ఏర్పడుతున్నాయి.
బాడీ మీద పడుతుంది, చేయలేవట్లే పిల్లలకి కూడా.
ఓపిక లేదు పిల్లలకి, ఇప్పుడు కాలం పిల్లలకి.
ఓపిక లేవు, వాళ్ళకి లేవు, మనకి అసలు ఉండట్లేదు. మనం ఇప్పటి వరకు
మనం గ్రేట్, 42, 43 సంవత్సరాల వరకు గ్రేట్ అండి.
అందుకే ఏ ఏజ్లో చేయాల్సిన పనులు ఆ ఏజ్లో చేయాలి. పిల్లలకు కూడా మంచిగా పెళ్ళిళ్ళు చేయండి. ఎందుకంటే మనకు కూడా వాళ్ళకి
తల్లిదండ్రి హెల్త్గా ఉన్నప్పుడే, హెల్త్ మంచిగా ఉన్నప్పుడే పిల్లలు పెళ్ళిళ్ళు కూడా చేయాలండి, బరువు బాధ్యతలు తీర్చుకోవాలి.
తీర్చుకోవాలి.
ఇట్లా.
ఎందుకంటే మనకు కూడా అప్పుడు వాళ్ళకన్నీ చేయాలి.
మళ్ళీ మనం చేయాలి మళ్ళీ ఆ పిల్లలకి అట్లా.
పుణ్యాలు చేయాలి కాబట్టి పిల్లలు తొందరగా చేసేసుకోవాలి. అది అట్లా నా ఉద్దేశం అయితే అట్లా. ఎందుకంటే మా అమ్మ మేము అప్పుడు తొందర పెళ్లి చేసుకుంటే అప్పుడప్పుడు అనుకునేదాన్ని నేను, తొందర పెళ్లి చేసుకోవడం వల్ల పిల్లలు తొందరగా అయ్యారు అనుకుంటాం. కానీ ఒక్కొక్కసారి ఇది కరెక్టే అనిపిస్తుంది.
అప్పుడు తల్లిదండ్రులు కరెక్ట్.
తల్లిదండ్రులు కాదు, మనం చేసిన అప్పటికి ఇప్పుడు ఒక్కోసారి ఇది కరెక్టే. ఇప్పుడే పిల్లలు పెద్దోళ్ళు అయితేనే మనం చేయలేమంటే, ఇంకా అసలు చిన్న పిల్లలు అయితే మనం చేయలేమంటే ఓపికలు లేవు, శక్తి సరిపోవట్లేదు.
అవునవును.
ఇట్లుంటుందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ మా వారికి కామెంట్ చేయాలి. కామెంట్ అంటే ఇష్టం మా వారికి.
అవును. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? ఎక్కడెక్కడ వాళ్ళు చూస్తారో, ఏ విలేజ్లో అందరు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
లైక్, లైక్. లైక్ చేయండి ప్లీజ్.
Thank you అందరికి, నమస్తే, జై హింద్.
జై హింద్.